హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు ఒక వ్లాగ్తో వచ్చాను. అదే టమాటా కాలీఫ్లవర్ కర్రీ. ఈ కర్రీ ఎలా చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. ముందుగా ఒక కప్పు దాకా శనగపప్పు తీసుకోవాలండి. దాన్ని మనం ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత చూసారు కదా, నేను ఒక కాలీఫ్లవర్ ముక్క తీసుకున్నాను. వాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. అంటే కాలీఫ్లవర్ షేప్ వచ్చేలాగా మనం కట్ చేసుకుంటే పువ్వులాగా చాలా బాగుంటుందండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులోకి కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకొని అలాగే కొద్దిగా నీళ్లు పోసుకోవాలి ముక్కలు మునిగేంత వరకు. ఆ తర్వాత కొద్దిగా దొడ్డుప్పు వేసుకోవాలండి. వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని హైలో పెట్టుకుంటే అవి ఉడుకుతూ ఉంటాయి. చూసారు కదా, శనగపప్పు కూడా నానిపోయింది. అలాగే కాలీఫ్లవర్ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పెనం పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోవాలండి. ఆ తర్వాత పెసరపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత రెండు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇవి బాగా కలిపేసుకోవాలండి. ఆ తర్వాత నానపెట్టిన శనగపప్పు మొత్తం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక మూడు నుంచి నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించేసుకుందాం. చూసారు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా మగ్గింది కూర. ఇప్పుడు ఇందులోకి మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని చిటికెడు పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకున్న తర్వాత ముందుగా మనం ఉడకపెట్టిన కాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి ఇందులోకి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. చూసారు కదా, అసలు ముక్కలు ఎంత కలర్ఫుల్గా ఉండి మగ్గిపోయాయో. ఇప్పుడు బాగా కలిపేసుకుని కొద్దిగా అల్లం ముక్క కూడా వేసుకుని అలాగే కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే సరిపోతుందండి. మనకి టేస్టీ టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ టమాటో కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్కి కొద్దిగా మీరు నూనె తక్కువైతే నూనె వేసుకొని కూడా కలిపేసుకోవచ్చు. కాలీఫ్లవర్లో మనకి high fibre and vitamin C ఉంటుందండి. ఈ కాలీఫ్లవర్ కర్రీని మనము కంపల్సరీ అన్నంలో అయినా తినచ్చు, చపాతీలో అయినా తినచ్చు, ఇందులో అయినా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అలాగే మనం ఇందులో శనగపప్పు కూడా వేసాం కాబట్టి అది కూడా చాలా టేస్ట్ని ఇస్తుందండి ఈ కర్రీకి. అలాగే ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.